Kollywood box office king Ilaya Thalapathy Vijay retirement ప్రకటించారు. రాజకీయాల్లో తన భవిష్యత్తును, రాబోయే 30 ఏళ్ల ప్రజాసేవను దృష్టిలో ఉంచుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా ఆయన ప్రకటించారు. రెండు పడవల మీద ప్రయాణిస్తానంటే ప్రజలు సీరియస్గా తీసుకోరు. ఆ విషయంపై ఆయనకు స్పష్టత ఉంది. అందుకే చివరి సినిమాగా జననాయకన్ను ప్రకటించారు. విజయ్కు రాజకీయ ఆకాంక్షలు ఉన్నాయని చాలా కాలం క్రితమే స్పష్టమైంది. కానీ అప్పట్లో జయలలిత, కరుణానిధి వంటి వారి మధ్య రాజకీయ శూన్యత లేదు. వారిద్దరూ మరణించిన తర్వాత స్టాలిన్ మాత్రమే బలమైన ప్రజాబలం ఉన్న నేతగా రాజకీయాల్లో ఉన్నారు. ఆయనకు పోటీగా మరో నేత లేరు. ఆ శూన్యతను పక్కాగా ఉపయోగించుకుంటున్నారు విజయ్. తన అభిమాన బలాన్ని వ్యూహాత్మకంగా వాడుకుంటూ బలప్రదర్శన చేస్తూ ముందుకు సాగుతున్నారు. అయితే విజయ్ సినిమాలు మానేస్తున్నట్లు విజయ్ ప్రకటించిన నేపథ్యంలో టాలీవుడ్ సూపర్ స్టార్లు చిరంజీవి, పవన్ కళ్యాణ్ల అనుభవం చర్చకు వస్తోంది. ప్రజారాజ్యం పార్టీ పెడుతున్న సమయంలో చిరు ఇక సినిమాలు చేయను అనేశారు. ఆ విషయాన్ని మళ్లీ మళ్లీ నొక్కి వక్కానించారు. కానీ రాజకీయాల్లో ఆశించిన ఫలితాలు రాకపోవడంతో 10 ఏళ్ల విరామం తర్వాత తిరిగి సినిమాల్లోకి వచ్చేశారు చిరు. ఇక పవన్ విషయానికి వస్తే పార్టీ పెట్టాక కూడా సినిమాలు చేసిన పవన్ 2019 ముంగిట ఫిలిం కెరియర్కు గుడ్ బై చెప్పేస్తున్నట్లు సంకేతాలిచ్చారు. 2 ఏళ్ల పాటు సినిమాల ఊసే ఎత్తలేదు. తరువాత రీఎంట్రీ ఇచ్చి వరుసగా సినిమాలు చేశారు. ఇప్పుడు మళ్లీ బ్రేక్ తీసుకున్నారు. ఆయన మళ్లీ సినిమాలు చేయొచ్చనే సంకేతాలు కనిపిస్తున్నాయి. విజయ్ ఇప్పుడు ఈ ప్రకటన చేసినప్పటికీ వీరిలా మళ్లీ సినిమాలు చేస్తారేమో అన్న చర్చ సాగుతుంది. సినిమాలకు రిటైర్మెంట్ ప్రకటించినా అది ప్రజల్ని నమ్మించడానికే కానీ శాశ్వతంగా ఆయన సినిమాలకు దూరం అవ్వడం అసాధ్యమని అనుకోవచ్చు. రాజకీయాల్లో 30 ఏళ్ల కల సాకారం కావాలంటే 2026 అసెంబ్లీ ఎన్నికల ఫలితాలే కీలకం. 2026 తమిళనాడు ఎన్నికల్లో టీవీకే పార్టీ సాధించే ఓట్ల శాతంతో పాటు సీట్లే విజయ్ రాజకీయ పటిష్టతను నిర్ణయిస్తాయి. రాజకీయాల్లో గెలుపోటములు సహజమైన 30 ఏళ్ల పాటు నిలబడతానని చెప్పడం ద్వారా ఆయన తను కేవలం ఒక పార్ట్ టైం పొలిటీషియన్ కాదు, ఒక సీరియస్ ప్లేయర్ అని నిరూపించుకోవాలని చూస్తున్నారు. విజయ్ ప్రధాన బలం యువత. సినిమాలకు స్వస్తి చెప్పడం వల్ల అభిమానులు పూర్తి స్థాయిలో కార్యకర్తలుగా మారి ఓట్లు కురిపిస్తారని భావిస్తున్నారు. సినిమా హీరోగా ఉంటే హీరోగానే ఆయన్ను చూస్తారు. రాజకీయ నాయకుడిగా చూడటం కష్టం. అందుకే సినిమాలు చేస్తూ రాజకీయం చేయడం వల్ల ప్రజలు తనను సీరియస్గా తీసుకోరనే భావన విజయ్లో ఉంది. అందుకే కోట్లు కురిపించే సినీ సామ్రాజ్యాన్ని వదులుకొని కేవలం ప్రజల కోసం పనిచేస్తానని చెప్పడం ద్వారా ఆయన తన నిజాయితీని చాటుకోవాలని చూస్తున్నారు. మరోవైపు చిరు, పవన్లతో పోలిస్తే ఆరంభ దశలో విజయ్ ఇంకా మెరుగైన ఫలితాలు సాధించే అవకాశాలున్నట్టు తమిళనాడు రాజకీయ పండితులు చెబుతున్నారు. అక్కడ బలమైన ప్రతిపక్షం లేకపోవడం విజయ్కి కలిసొచ్చే అంశం. అక్కడ నిర్ణయాత్మక రాజకీయ శక్తిగా మారితే విజయ్ సినిమాల్లోకి తిరిగి రావడం కష్టమే అవుతుంది. వచ్చే ఎన్నికల్లో నిరాశాజనక ఫలితాలు వస్తే తప్ప విజయ్ని సమీప భవిష్యత్తులో సినిమాల్లో చూడలేమని అంటున్నారు విశ్లేషకులు.